రెడ్డి ప్రెస్ మీట్లో చాలా చాలా అంశాలను ఎత్తి చూపుతూ ప్లస్ కూటమి ప్రభుత్వాన్ని డైరెక్ట్గా కార్నర్ చేసిందని అనుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే సూపర్ 6లో ఎన్ని అమలు మొదలైనాయి, ఎన్ని అసలు ఏంటి విషయం అని చెప్పేసి ప్రజలకు తెలియజేయాలా. ఇన్ని అబద్ధపు హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు మీద కేసు పెట్టకూడదు అని చెప్పి ప్రశ్నించండి. ఒకటి ఆలోచించాలి, గవర్నమెంట్ ఫామ్ అయ్యి 5 నెలలు, 5 నెలల్లో అన్ని పథకాలు స్టార్ట్ అవడం అనేది అసాధ్యం. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా అయిన తర్వాత కూడా అన్నీ ఒకేసారి మొదలు పెట్టాలి. కానీ మొదలుకు అనేది మాత్రం శ్రీకారం చుట్టింది అయితే వాస్తవం, ఒక ప్రణాళికబద్ధంగా వెళ్ళింది వాస్తవం. అది ఎవరు అవునన్నా కాదన్నా ఒప్పుకోవాలి. అంటే డబ్బులు అప్పులు తెచ్చి పెట్టాడా లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే రాజకీయంగా చాలామంది అంటారు దేశ రాష్ట్రాన్ని నాశనం చేసిండు అది ఇదని. అది ఏది ఏమైనా ప్రజలకి నిదానంగా అర్థమవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి స్టేట్మెంట్లు ఏదైతుందో దాని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది.